తెలంగాణలో కల్తీ కల్లు మరోసారి కల్లోలం సృష్టిస్తోంది. కల్తీ కల్లుకు ఆరుగురు బలి కావడంతో పదుల సంఖ్యలో బాధితులు ఆసుపత్రి పాలవడం ఇప్పుడు సంచలనం రేపుతోంది. కల్తీ కల్లు ఎపిసోడ్ పొలిటికల్ టర్న్ తీసుకోవడం మరింత హీట్ పెంచుతోంది. కల్లు దుకాణాలు నడిపేది కాంగ్రెస్ వాళ్లే అని బీఆర్ఎస్, కల్లు కాంపౌండ్ల ఓనర్లతో ఎక్సైజ్ శాఖ కుమ్మక్కైందని బీజేపీ, ఇలా రెండు పార్టీల ఆరోపణలతో కల్తీ కల్లు కేసు హాట్ టాపిక్ గా మారుతోంది.
కల్తీ కల్లు ఘటనలో రేవంత్ సర్కార్ టార్గెట్గా బీఆర్ఎస్, బీజేపీ విమర్శలు గుప్పిస్తున్నాయి. బాధితులు పెరుగుతున్నా, ప్రాణాలు పోతున్నా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కల్తీ కల్లు ఘటన బాధాకరమని, మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ఒక్కో కుటుంబానికి ఇరవై లక్షల పరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అటు నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించారు. కల్తీ కల్లుతో అమాయకుల ప్రాణాలు పోతున్నా సీఎం రేవంత్ ఎందుకు స్పందించడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ప్రశ్నించారు. పేదలంటే సీఎం రేవంత్కు అంత చులకన అంటూ మండిపడ్డారు.
అనేక కల్తీ కళ్ళు అమ్ముతున్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రభుత్వంతో చేతులు కలిపి అధికారంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ ఈ రకమైనటువంటి ఒక కల్తీ కళ్ళు అమ్ముతున్నట్టుగా కూడా ప్రాథమికమైనటువంటి ఒక సమాచారం ఉన్న దరిమిలా ఈ మొత్తం కల్తీ కళ్ళు వ్యవహారం పైన విచారణ జరపాలా.
కల్తీ కల్లు ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచందర్రావు. నిమ్స్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన ఆయన ఎక్సైజ్ శాఖ అధికారులపై సంచలన ఆరోపణలు చేశారు.
గాఢ నిద్రలో ఉన్నది ప్రభుత్వం, గాఢ నిద్రలో ఉన్నది ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఈ కేవలము ఇది ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంటు కుమ్మక్కై కాంట్రాక్టర్స్తోని ఈ యొక్క మందు సప్లై విచ్చలవిడిగా జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాను, కల్తీ మందు కలిపేటటువంటి ఒక ఏవైతే దుకాణాలు ఉంటాయో దాన్ని వెంటనే మూసివేయాలి.
ఇక నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కల్తీ కల్లు బాధితులను మంత్రి దామోదర రాజనరసింహ పరామర్శించారు. మొత్తంగా నలభై నాలుగు మంది బాధితులు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని, ఒకటి రెండు రోజుల్లో అందరూ డిశ్చార్జ్ అవుతారని తెలిపారు. కల్తీ కల్లు ఘటనలో బాధ్యులపై చర్యలు కొనసాగుతున్నాయని, కల్లు కాంపౌండ్లో తనిఖీలు ముమ్మరం చేస్తామని తెలిపారు. ఇక కల్తీ కల్లు ఘటనకు సంబంధించి ఓ కల్లు కాంపౌండ్ యజమానితో పాటు ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు. బాలానగర్ ఎక్సైజ్ పరిధిలో ఐదు కేసులు, కూకట్పల్లి కేపీహెచ్బీలో మూడు కేసులు నమోదు చేశారు. పలు కల్లు కాంపౌండ్లలో ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహించారు. ఇంద్రానగర్లోని కల్లు దుకాణంలో అరవై ఆరు గ్రాముల తెలుపు రంగు పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే బాధితుల మరణాలకు కల్లులో ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్ లాంటి ఇతర రసాయనాల మోతాదు పెరగడమే కారణమని ఎక్సైజ్ అధికారులు అనుమానిస్తున్నారు. దాంతో ఐదు కల్లు కాంపౌండ్ల నుంచి శాంపిల్స్ సేకరించిన అధికారులు నారాయణగూడ ఎక్సైజ్ ల్యాబ్కు పంపారు. మొత్తంగా ఒకవైపు అరెస్టులు, దర్యాప్తులు కొనసాగుతుండగా మరోవైపు కల్తీ కల్లు ఎపిసోడ్ పొలిటికల్ టర్న్ తీసుకోవడం కాకరేపుతోంది.